రేణిగుంట రోడ్డులోని టీడీపీ Tirupati పార్లమెంట్ కార్యాలయంలో టీడీపీ Tirupati పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు కటౌట్కు పాలాభిషేకం చేస్తూ ఓటు రూపంలో ప్రజలిచ్చిన తీర్పుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు ముందు చూపుతో ఎన్నో విధాలుగా ఆలోచించి ప్రజల భవిష్యత్తు కోసం అహర్నిశలు శ్రమించే నాయకుడిగా గుర్తింపు పొందిన చంద్రన్నను ముఖ్యమంత్రి పదవి కట్టడానికి సరైన తీర్పు ఇచ్చారని కొనియాడారు. 5 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులకు గురిచేసినా ఏమాత్రం పట్టించుకోకుండా అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాళా చేసిన వైసీపీకి రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠాన్ని ఇచ్చారన్నారు. ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమి ప్రజలకు ఇచ్చిన హామీలను, ఉమ్మడి మేనిఫెస్టోలోని సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా అమలు చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేయడం అభినందనీయమని తెలియజేశారు. Continue sir. ఇన్నాళ్ళు కార్యకర్తలందరూ పడ్డ కష్టాన్ని గుర్తించి వారికి తగిన విధంగా న్యాయం చేయడానికి ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని తెలియజేశారు. రైతులకు, కార్మికులకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరికీ తగిన రీతిలో అభివృద్ధి చేయడానికి ఎన్నో పథకాలతో ముందుకు రావడానికి ఒక్క చంద్రబాబు నాయుడేనని తెలియజేశారు. అనంతరం సంబరాల్లో భాగంగా నరసింహ యాదవ్, పనబాక లక్ష్మి, నాయకులు N V Prasad, Sridhar Varma cake cut చేసి తమ సంతోషాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి పంచుకున్నారు. మాజీ కేంద్ర మంత్రి లక్ష్మి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి విజయవంతం కావడానికి ప్రజల సహకారం, కార్యకర్తలు శ్రమించిన తీరు ఎంతో ప్రశంసనీయమైనదని కొనియాడారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ద్వారా జనసేన పార్టీ అధినాయకుడు అభినందనీయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర media coordinator Sridhar Varma, M Krishna Yadav, Rama Yadav, Tirupati parliament కార్యాలయం కార్యదర్శి చేజర్ల మనోహరాచారి, పార్లమెంట్ కార్యదర్శి యశ్వంత్ రెడ్డి, పుష్పావతి, పార్లమెంట్ అధికార ప్రతినిధి సురేందర్ నాయుడు, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు సదాశివం, వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు, శాంతి యాదవ్, సింధూజ, చింతా భరణి యాదవ్, హేమంత్ యాదవ్, బాలకృష్ణ నాయుడు, ఎన్టీఆర్ అభిమానులు, నాని, వారి మిత్ర బృందం, పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, పార్టీ కుటుంబ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొత్తగా వచ్చి సహాయం చేసిన వాళ్ళు కూడా అందరూ వాళ్ళ సొంతంగా అనుకొని చేశారు. అందుకే అది 50,000 దాటిపోయేటట్టు,
ఇంకా 50,000 ఇంకా ఎక్కువ,
60,000కి వెళ్ళిపోయేటట్టు.
ఇంతవరకు.